Hi viewers, welcome to Touch Studios. గత 10 రోజుల క్రితం హైదరాబాద్లో జరిగిన callboy Mahesh కష్టాల గురించి మన వీడియోని తీయడం జరిగింది. ఆ వీడియోని మన Touch Studio viewers ఎంతగానో ఆదరించి 5 lakhs వ్యూవర్స్ని ఇచ్చారు. దాంట్లో భాగంగా మన వీడియోకి 1000 మంది పైగా comment చేయడం జరిగింది. ఈ కామెంట్స్లో చాలా మంది వ్యూవర్స్ ఈ వీడియో ఫేక్ అని, ఇదంతా వ్యూవర్స్ కోసం, likes కోసం, సబ్స్క్రైబర్స్ కోసం మా Touch Studio scripted video అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. దీంట్లో భాగంగానే ఈ రోజు పూర్తి వీడియో మీ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి మనతో పాటు మరొకసారి callboy Mahesh ఈ రోజు మనతో ఉన్నారు. callboy Mahesh తో సరదాగా callboy Mahesh తో మండి అనే ఒక వీడియోని ఈ రోజు మనం మీ ముందుకు తీసుకొస్తున్నాం. అలాగే పూర్తి వీడియోలోకి వెళ్లే ముందు మా Touch Studios ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. హాయ్ మహేష్, బాగున్నావా మహేష్?
ఆయన బాగున్నా,
ప్రస్తుతం ఏం చేస్తున్నావు?
జాబ్ సర్చింగ్లో ఉన్నాను ప్రస్తుతానికైతే. దాంట్లో బంద్ చేసి వచ్చా కదా, జాబ్ సర్చ్ చేసుకునే పని మీద ఉన్నా ప్రస్తుతం.
ఎందుకు నువ్వు అంతకుముందు సంపాదించినావు బాగానే,
సంపాదించిన ఇంకా ఎట్లా పైసలు ఉన్నాయి కదా అని చెప్పి ఖర్చు పెట్టుకుని తిరుగుతూ ఉంటామా? తిరగం కదా.
ఎంతవరకు వచ్చింది జాబ్స్ వచ్చింది?
చూస్తానన్నా, ఏదైనా మంచిది దొరికితే చేద్దామనే కాన్సెప్ట్ అనేది చూస్తున్నా.
ఇప్పుడు మరి అంతకుముందు 10 రోజుల క్రితం మాకు ఇంటర్వ్యూ ఇచ్చినావు కదా,
అవును,
ఇంటర్వ్యూ ఇవ్వకముందు, ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత ఎలా ఉంది?
కొంతవరకు రిలీఫ్ వచ్చిందన్న. అంటే నా వైపు నుంచి ఎట్లా అంటే, అవతల కొంతమంది ఉన్నారు కదా, ఎవరైతే ఇట్లాంటి దాంట్లో జాయిన్ అవ్వాలి, ఇట్లాంటి స్కామ్లలో జాయిన్ చేద్దాం అనుకుంటున్నారు కదా, అట్లాంటి వాళ్ళకి నా ద్వారా నాకు తోచినంత సాయం చేసినా నేను అనుకుంటున్నాను. ఇంకా మీరు కూడా మంచిగా మీ ఛానల్ కూడా మంచిగా క్లిక్ అయ్యింది అంటున్నారు, చాలా మంది మెసేజ్లు కామెంట్లు కూడా వచ్చినారు ఉన్నారు కదా, చాలా మంది చూసారని కూడా చెప్తున్నారు కదా, హ్యాపీ కదన్న?
నీ ఇంటర్వ్యూ మా ఛానల్లో బాగా ట్రెండింగ్లో ఉంది ప్రస్తుతం అయితే.
అవునా?
నీ ఇంటర్వ్యూ ట్రెండింగ్లో ఉంది. నీ గురించి కాల్స్ కూడా మాకు బాగా వస్తున్నాయి. నీ గురించి చెప్పని, రిలీజ్ చేయమని, ఫోన్ నెంబర్ అడుగుతున్నారు. కామెంట్స్ కూడా చూసుంటాను.
చూసానా, చాలా వరకు నేను కూడా చూసాను. కొన్ని చాలా ఫన్నీ కూడా ఉన్నాయి కొన్ని. చాలా మంది దానికన్నా కూడా ఆ వీడియోలో ఉన్న కంటెంట్ కన్నా కూడా అది ఎంతవరకు ఫేక్ అనే దాని మీద ఎక్కువ మంది కాన్సన్ట్రేషన్ పెట్టారు. ఆ వీడియో కంటెంట్ చూస్తలేరు చాలా మంది, అది అసలు ఎందుకు చేశారనేది చూస్తలేరు. వాళ్ళు ఏ పాటికి అది ఫేక్ అనే కాన్సెప్ట్ అనే వాళ్ళు చూస్తున్నారు అన్నట్టు.
మరి ఆ కామెంట్స్ నువ్వు ఏమైనా ఆన్సర్ చెప్పగలవా వాళ్ళకి మా టచ్ ద్వారా?
చెప్తాను ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళు ఫేక్ అన్నారు కదా అని చెప్పేసి అయితే నేను ప్యాంట్ ఇప్పేసి అయితే చూపించలేను కదా, నాకు ఉంటుంది కన్నా కొంచెం పర్సనల్స్ అనేది ఉంటుంది కదా, అంతే.
అవును. సరే మహేష్, ఇప్పుడు మనకి 1000 పైగా కామెంట్స్ వచ్చినాయి కదా, ఈ కామెంట్స్ ఆన్సర్ ఇస్తావా?
ఖచ్చితంగా
ఓకే, ఒక్కొక్కటి ఒకటి చదువుతా, మెయిన్ మెయిన్ కామెంట్స్ చదువుతా.
అలాగన్నా.
ఫస్ట్ది, వచ్చాడు అందగాడు, మొహంకి బట్ట బట్ట ఒకటి, వీడి మొహంకి, అరే జనాలను పాగలు చేస్తున్నారు. దీనికి ఆన్సర్ చెప్పు వాళ్ళకి.
ఏంటంటే అన్న, ఇప్పుడు అన్నారు చూసిన వచ్చాడు అందగాడు ఇంకేదో ఇంకా సమ్ పెట్టింది కదా. ఇప్పుడు నేను ఇప్పుడు వీడియో చేసిన కదా, ఇది పక్కన పెడితే నేను అంతకుముందు చేసినప్పుడు నా ఫోటో నార్మల్ ఫోటోనే ఉంటుంది, ఇట్లా మాస్క్ కూడా ఏమి ఉండదు. నా నార్మల్ నా ప్రొఫైల్లో ఫోటో పేరుతో సహా అంతా ఉంటుంది. అవన్నీ చూసుకునే వాళ్ళు బుక్ చేసుకుంటారు. దాంట్లో దీంట్లో చెప్పనీకి ఏముంది, అందగాడు అంటే నేను అందంగా ఉన్నా లేదా వాళ్ళకి అవసరం లేదు కదా, వాళ్ళు చెక్ చేసుకుంటారు కదా, వాళ్ళకి నచ్చితేనే కదా నన్ను తీసుకునేది, లేకపోతే నన్ను యాక్సెప్ట్ చేయరు కదా.
ఇంకో comment, ఫేక్ వీడియో అంటున్నారు, మరి దీనికి ఏంటో?
చెప్పే కదన్న, కంటెంట్ గురించి ఎవ్వరు చూస్తలేరు. అందులో ఏముంది, వాడు ఏం మాట్లాడిండు, ఏం చేసింది అనేది వాడు ఎవ్వరికి చూస్తలేరు. ఏ పాటికి అది అదే వాడు నిజమైన కూడా ఫేక్ గాడా, ఆ వీడియో నిజమైందా ఫేక్ దా, దాన్ని వ్యూస్ కోసం చేసిర్రా అనే కాన్సెప్ట్ తప్ప ఎవ్వనికి అది ఏముంది అసలు అందులో మంచి ఉందా చెడు ఉందా అనేది ఎవ్వరు తెలుసుకోవట్లేరు. ఏ పాటికి వాడిది అది ఫేక్ గాడు ఫేక్ గాడు ఫేక్ గాడు అనే ముచ్చట్లు ఎక్కువ ఉన్నాయి. నేను చూసా, అన్ని కామెంట్స్ చూసా నేను కూడా. నేనే పర్సనల్గా ఇద్దాం అనుకున్నా రిప్లై, మళ్ళీ మీ ఛానల్లో నేను అట్లా ఇస్తే అది బాగోదు అనే కాన్సెప్ట్నే అయిపోయా.
ఇంకో comment మహేష్, ఈ సంస్కృతి ఇంకా హైదరాబాద్లో లేదు, ఇది ఒక బోగస్ వీడియో, ఈ వెధవకి పని లేక ఇలాంటి చీప్ అండ్ బోగస్ కార్యక్రమాలు వ్యూవర్షిప్ కోసం చేస్తున్నాడు, బ్లాక్ చేయండి అని ఒకరు comment పెట్టారు. దీనికి నువ్వు ఎలా స్పందిస్తావు?
మనోడు ఫ్రీ ఉన్నా అంటే ఒక రోజు రమ్మనన్నా హైదరాబాద్కి, నేను తీసుకుపోతా, మనోడిని నేనే తీసుకుపోతా, చూపిస్తా అది ఉందా లేదా అని. కావాలంటే నేను నా మొబైల్లో నేనే బుక్ చేస్తా, ఒక కాల్ బాయ్ నేను బుక్ చేసి పిలిపిస్తా కావాలంటే. అతను వస్తాడు కదా, అది ఉందో లేదో వానికి అర్థమవుతుంది కదా మనోడికి. ఇప్పుడు ఎవరైతే comment పెట్టారో పేరేంటి మనోడి పేరు?
సార్ గుబాబ్ ఆయన పేరు.
మనోడిని ఒకసారి రమ్మని చెప్పు, నేను సికింద్రాబాద్లో ఉంటున్నా, వస్తే మనం ఒకసారి పోదాం, ఒక కాల్ బాయ్ని మనం బుక్ చేద్దాం. వాడు వస్తాడు కదా, మామూలుగానే బుక్ చేద్దాం, వాడు వస్తే అక్కడ ఏం జరుగుతుంది అసలు అది ఉందా లేదా అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా? నేను దానికి సిద్ధంగా ఉన్నా.
ఇంకొకటి మహేష్, బ్రదర్ మహేష్ నంబర్ ఇవ్వండి, నంబర్ ఇవ్వండి బ్రదర్ ఒకసారి, నేను కూడా ఇంటర్వ్యూ చేస్తాను మిమ్మల్ని, నాకు youtube ఛానల్ ఉంది, ప్లీజ్ బ్రదర్ ఒకసారి అని వేరే అతను పెట్టారు. అది 2 డేస్ క్రితం పెట్టారు.
ఖచ్చితంగా ఇస్తా అన్న. ఇది మన అన్న వాళ్ళు ఉన్నారు కదా Touch Studios, వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళ దగ్గర మనం ఒకసారి కలుద్దాం, ఇస్తా ఇంటర్వ్యూ ఖచ్చితంగా ఇచ్చేస్తాను. మీరు ఫ్రీ ఉన్నప్పుడు నాకు ఒకసారి చెప్తే నేను కూడా ఫ్రీ ఉన్నప్పుడు కలుద్దాం, ఒకరోజు ఇంటర్వ్యూ చేసేద్దాం.
ఇంకొకటి మహేష్, మీది ఫేక్
వీడియో గురించి వద్దన్న, అందరు అదే పెట్టిరు, ఏదో ఒకటి చెప్పిన అని చెప్పి అందరు బట్టి కొట్టుకుంటూ పోయిర్రు, అది తప్ప వేరేది ఏం లేదు అందులో ముచ్చట.
కదా,
ఒకటి ఫేక్ అని పెట్టినా ఫేక్ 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 అని పెట్టుకుంటూ పోతారు, ఒక గొర్రె వెనకాల అన్ని పోతాయి అన్నట్టు చూసావా, అట్లా పోతున్నారు అందరు అంతే.
ఓకే మహేష్, ఇప్పుడు ఇంకోటి, పోలీసులు వెంటనే స్పందించి ఇద్దరిపై కేసు నమోదు చేయాలి, చాలా తప్పు చేస్తున్నారు అన్నారు, దీనికి ఏం స్పందిస్తున్నావు?
దీంట్లో నువ్వు కూడా ఉన్నావు కదన్నా, ఇద్దరు ఉన్నాం.
ఓకే, మనం ఎవరిని మోసం చేయలేదు
ఎవరైనా మోసం చేసినావా? కదా. మనం ఒకరి దగ్గర 10 రూపాయలు అడిగినా, 10 రూపాయలు ఎక్కువ కూడా వస్తున్నాం, ఒక 10 రూపాయలు ఎవరైనా అడిగినా నేను జాయిన్ చేపిస్తాను చెప్పి ఎవరైనా పిలిచినా, మనం దేనే చేయలే కదా.
రూపాయి అడగలే,
మీ ఛానల్ కోసం మీరు నా దగ్గరకు వచ్చిర్రు, నన్ను అడిగారు, నా బాధను నేను చెప్పుకున్నా, దాంట్లో నా తప్పే ఉంది. దీంట్లో పోలీసులు కంప్లైంట్ పెట్టి చేయాల్సిన ఇదేముంది. ఇంకో విషయం ఏంటంటే, comment పెట్టిన వాళ్ళు ఎవరో వాళ్ళకి ఈ youtube ఉన్నది ఒక్కటే అవపడుతుందా? బయట సమాజంలో ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి ప్రాబ్లమ్స్.
ఏంటంటే మనం లాస్ట్ వరకు వీడియో చూస్తే దాంట్లో మనం ఒక మెసేజ్ పెట్టినాం, ఈ దీనికి జాయిన్ అవ్వద్దు.
ఒక్కడు కూడా అవును జాయిన్ అవ్వద్దు అని నేనే బంద్ చేసినా, మీరు ఇంకెళ్ళొద్దు అని చెప్పాను.
అవును.
ఈవెన్ మళ్ళీ నేను జాయిన్ చేపిస్తాను కూడా ఎవరితో అనలేదు నేను. ఈ వీడియో మొత్తం చూసుకున్నా కూడా మీకు అర్థమవుతుంది. నేను ఎక్కడ చేపిస్తా, ఇటు చెయ్యండి, వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు అని చెప్పినా కూడా నేను చెప్పలేదు. ఎందుకంటే ఆ పెయిన్ నాకు తెలుసు కాబట్టి దాంట్లోకి ఎవరు పోవద్దని నేను చెప్తున్నా. ఇంకా దాన్ని ఇంకా నేనేం చెప్తానా?
ఓకే మహేష్, ఇంకోటి కేసు ఫైల్ చేసి డ్యాష్ పగలగొట్టాలి ఇద్దరిది అని ఉంది.
చెప్పు.
దీనికి ఎలా స్పందించాలి?
దేనికి వాళ్ళకి కొడతారన్న నాకు అర్థం కాదు. దేనికి వాళ్ళకి కొడతారు చెప్పు. మనం ఏమైనా మోసం చేసినా, ఇది ఏమైనా చేసినా, ఎవరు నన్ను ఇది చేసినా, ఒకళ్ళు సొమ్ము తిన్నామా, ఏం చేసినా మనం? ఏవో ఈ బల కొడతారంటే దేనికి బల కొడతారు?
ప్రవీణ్ అంట, మగిరి ప్రవీణ్, మగిరి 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 ప్రవీణ్ అని తను పెట్టాడు మనకి ఇద్దరికి.
పగిడిపల్లె. ఇప్పుడు పలగొట్టినాయి అంటే బొచ్చడి కేసులు ఉన్నాయి. పచ్చిగా మాట్లాడితే ఇప్పుడున్న జనరేషన్లో బొచ్చడి కేసులు ఉన్నాయి. ఆ కేసులన్నిటికే వాళ్ళకి టైం సరిపోతలేదు పచ్చి చెప్పాలంటే.
అవును,
ఇది కాకుండా ఇది ఒక ఏమంటారు, వీళ్ళన్న దాంట్లో చెప్తే ఫేక్ ఫేక్ అంటున్నారు కదా, వాళ్ళ youtube తప్నైల్ ద్వారా, ఒక youtube ద్వారా వాళ్ళు చేయడానికి లేదు. ఇంకోటి ఏంటంటే మనం ఎవరిని తప్పు చేయలేదు. పోనీ ఇప్పుడు మహేష్ అనే వ్యక్తి ఒకరిని ఇది చేసిండు లేదా ఒకరిని ఇది చేసిండు అది చేసిండు అని చెప్పి ఎవరిని కంప్లైంట్ ఇచ్చారా?
లేదు
ఇవ్వలేదు. ఒకవేళ మాకు మేము చేసింది కూడా తప్పు అయితే కాదు కదా, అది నాకు జరుగుతుంది కదా ప్రస్తుతం సమాజంలో. సమాజాన్ని బట్టి నేను ఉన్నా.
ప్రస్తుతం జరిగింది, ఇంకా మీరు ఎవరు చేయొద్దని మనం మెసేజ్ ఇచ్చినాం.
నేను చెప్పా, మంచి మంచి చెప్పాను.
ఇంకా
మంచి చెప్పినందుకు కూడా రూపాయలు వేసి కొడతారంటే యాక్సెప్ట్ కాదు కదా,
సమాజం నాలుగు మంచి చేసిన వాళ్ళని కేసు పెడతా ఉంటారు.
ఎవరు యాక్సెప్ట్ చేయరన్న. ఈ రోజులు ఎట్టున్నారంటే జనాలు చాలా.
ఇంకోటి మహేష్, ఓకే మహేష్, ఇంకోటి ఇప్పుడు శ్రీను కోలా అని చెప్పేసి పెట్టారు. ఇది నిజమైతే నీ నెంబర్ పెడితే నాకు పంపిరా,
ఏం నిజమైతే
నువ్వు కాల్ బాయ్ అనేది నిజమైతే నీ నెంబర్ పెట్టమని తను మెసేజ్ comment చేశారు.
ఏం చేస్తారట నెంబర్ చెప్తే?
కాల్ బాయ్ జాయిన్ అవుతారు ఆయన.
అట్లా కాదు కదన్నా. ఇప్పుడు నెంబర్ పెట్టుకొని మనం దేనికి పెడతాం అన్న నెంబరు? ఇప్పుడు ఆయన నెంబర్ వేయడం వల్ల నాకేం రాదు కదా. కాకపోతే అది నిజం అయితే అంటే నిజం కాబట్టే కదా చెప్పింది. ఇప్పుడు నేను అక్కడ నేను ఎవరిని మోసం చేయలేదు.
అవును
నా పెయిన్ చెప్పుకుందంటే అది నిజం, ఎంతవరకు నిజం అనేది నాకు తెలుసు.
అవును,
ఎందుకంటే అనుభవించింది నేను కాబట్టి నాకు తెలుసు. వాళ్ళకేం తెలుసు? చెప్తారు, 100 చెప్తారు. చెప్పిన నిజం కాదు కదా. ప్లస్ ఆ ఎవరైతే ఉన్నారో శ్రీను కోలానో సంథింగ్, ఆ పర్సన్ నమ్మను నిజమైతేనే నమ్ముతానే కాన్సెప్ట్ ఉంటాను.
శ్రీను కోలా.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా నాకైతే ఫరక్ పడదు కదా. నా పెయిన్ నేను చెప్పుకున్నా, నువ్వు వింటేను లేకపోతే లేదు, పెట్టిన comment యాక్సెప్టెడ్. నేను దానికి కూడా నేను రిప్లై ఏమి ఇవ్వలే కదా. ఫ్లైట్ నేను నెంబర్ ఇచ్చినా చెప్పినా నన్ను చేసేదైతే ఏం లేదు కదా.
ఓకే మహేష్, మరొక comment చూద్దాం.
అన్నా చెప్పనా?
వాడు నల్లగా ఉన్నాడు, నిజంగా కాల్ బాయేనా? ఒకతను వేసుకుంటూ పెట్టాడు అది.
అన్నా కదా వాళ్ళు నల్లగా ఉన్నాను నేను ముఖంతో కాదు కదా చేసేది, అక్కడ పని ముఖంతో కాదు కదా, కాలు పైన దేనికి చేస్తారు, ఫేస్తో పని లేదు కదా.
ఫేస్తో పని లేదు,
ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను నల్లగా ఉన్నానా తెల్లగా ఉన్నానా, నా బాడీ హైట్ వెయిట్ ప్రతి ఒక్క విషయం వాళ్ళ యాప్లో చూస్తారు. అవతల ఎవరైతే బుక్ చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళు నన్ను అంతా చూస్తారు, చూసే బుక్ చేస్తారు. నేను నల్లగా ఉంటాను కదా, నా ముఖంతో పని లేదు. ప్లస్ అంటే నేను చేసే పని దగ్గర వాళ్ళకి పిల్లగాలు కనపలేరు కదా, వాళ్ళు పిల్లలు కాదు కదా, వాళ్ళు పిల్లలు ఉంటే నా పిల్లగాలు తెల్లగా పుట్టాలి, నా పిల్లగాలు నల్లగా పుట్టాలి, తెల్లోడే కావాలి అనే కాన్సెప్ట్ ఉంటుంది. దానికోసం కాదు, ఎవరైనా దానికోసం బుక్ చేసుకోరు. దీన్ని దేనికి బుక్ చేసుకుంటారు అంటే ఆ లైంగిక ఇది ఉంటుంది కదా, సుఖం కోసం చేస్తారు కాబట్టి సుఖం కోసం ఇస్తున్నాం మనం, అంతే తప్ప నేను నల్లగా ఉన్నానా తెల్లగా ఉన్నానా అనేది వాళ్ళకి అవసరం లేదు
వాళ్ళకి కావాల్సిన సుఖం అందించాలి అంతే. ఇంకో comment మహేష్,
అన్నా.
ఆ యాప్ నెంబర్లో జాయిన్ అవ్వాలి అంటే మరి అట్లా వివరాలు చెప్పు, ఎందరో నిరుద్యోగ యువత ఉన్నారు చూడు బ్రదర్ అని చెప్పి అతను comment చేశారు. నేను ఎలా స్పందిస్తావు?
నిరుద్యోగ యువత ఉందంటే నిరుద్యోగాలు అందరికీ అంటే ఏమంటారు, వీళ్ళందరికీ కాల్ బాయ్ అనేది ఒక్కటే జాబ్ అని ఎందుకు అనుకున్నాను నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అన్న నేనే వచ్చా, ఆల్మోస్ట్ కుడిసిపోయా, పచ్చి చెప్తున్నా కదా, మొత్తం నాశనం అయిపోయింది, అదే అయిపోయింది. అంటే అమౌంట్ వచ్చినాయి, పైసలు వచ్చినా కూడా లైఫ్ ఎంత ఇదైంది అనే విషయం నాకు బాగా తెలుసు, అవునా? అట్లని చెప్పి నేను అది వద్దు అని నేను చెప్తుంటే నేను ట్రై చేస్తాను, నేను ట్రై చేస్తాను చెప్తాను, నేనేం చేయను. ఇంకో విషయం ఏంటంటే నిరుద్యోగ యువత ఉన్నారు కదా, నిరుద్యోగం ఉంటే వాళ్ళు ఎంతో కొంత చదువుకుని ఉంటారు కదా. ఇందులో ఇప్పుడున్న సమాజంలో కాల్ బాయ్స్ జాబ్ ఒకటే జాబ్ కాదు, ఎన్నో జాబులు ఉన్నాయి. ట్రై చేయాలి, ట్రై చేస్తే వస్తుంది. ఇప్పుడు మహా అయితే నీకు 10,000 వచ్చినాయి అనుకో, ఒక 2 మంత్స్ తాగితే ఇంకో 10,000 వస్తుంది, ఇంకో అట్లా పెరుగుకుంటూ పోతాయి. అంతే తప్ప నాకు ఒకేసారి లక్షలు వచ్చి పడాలి, మూట వచ్చి పడాలి అంటే దానికి ఎంత చిక్కులు ఉంటుందో తెలుసుకోవాలి. ఏముంది చెప్తారు అంతే, అందరూ అవుతారు జాయిన్ అవుతారు అంటే కాని పని అన్న. నేనే ఎందుకు జాయిన్ అయినా అని నేను చాలాసార్లు ఫీల్ అయ్యా, అంటే ఇవి చాలా ఇబ్బంది పడ్డా, ఏమ్మా ఎందుకు వచ్చినా దీనికి. ఒక్కోసారి ఇక అంటే నేను ఏడ్చిన క్షణాలు కూడా చాలా ఉన్నాయి, చెప్పుకోలేను కానీ ఎన్నో ఉన్నాయి.
ఓకే మహేష్, మరొక comment చూద్దాం. సంపాదనకు సంపాదన, రోజు ఎంజాయ్, సూపర్ జాబ్ అని ఒకతను పెట్టాడు. దీనికి నీ స్పందన ఏంటి?
సంపాదనకి సంపాదన ఆ వాస్తవం అన్న, సంపాదన అయితే ఉంది, అమౌంట్ అయితే బరాబర్, అమౌంట్ అయితే మంచిగా ఉన్నాయి.
ఓకే,
కానీ సూపర్ జాబ్ అన్నాడు చూసినావా, ప్లస్ రోజు ఎంజాయ్, ఏముంటుందన్న ఎంజాయ్. సరే అనుకున్నట్టు రోజు ఒకరితో పోతే లేదా వారానికి ఒకరితో పోతే అయిపోతుంది. రోజు వాళ్ళు ఎంతసేపు అని అంతసేపు అంటే మనం కూడా మనుషులం కదా, మనలో కూడా ఉండాలి కదా ఇది అనేది, ఇమ్యూనిటీ పవర్ అనేది ఉండాలి కదా, మనకి పవర్ ఉండాలి కదా.
అంతరాళం కాదు. అవును.
స్టామినా లేకుండా నువ్వు ఒక రోజు చేస్తావు, 2 రోజులు చేస్తావు, వారంలో 2-3 రోజులు ఇంట్లోనే అనుకుంటున్నా నేను, 4 రోజులు నేను కరెక్ట్ చేస్తాను డ్యూటీ. అంటే నా హెల్త్ ఎంతగానో పాడవుతున్నట్టు అర్థం.
హెల్త్ పాడవుతుంది, అది ఎంజాయ్ ఎట్లయితుంది? ప్లస్ సూపర్ జాబ్ అంటారు, అసలు జాబ్ అనేది కాదు. నాకు తెలిసి ఇప్పుడున్న సమాజం దీనంత దరిద్రం ఇంకోటి ఉండదు. ఇదే దరిద్రం జాబు, దీనికంటే దరిద్రం ఇంకోటి ఉండదు నాకు తెలిసి.
మరి ఈ జాబ్కి ఇంతగానో ఎగబడుతున్నారు ఎందుకు?
చెప్పినావు అన్న, ఇప్పుడు నువ్వే చెప్పినావు కదా, కామెంట్లు చదివినావు కదా, సంపాదనకు సంపాదన, పైసలు పైసలు వస్తున్నాయంటే ఇప్పుడు సమాజంలో ఎవ్వడు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఉన్నారు కదా చాలా మంది బెట్టింగ్ యాప్లని, లేకపోతే ఏమంటారు మార్కెటింగ్లు ఉంటుంది కదా, ఒకరిని యాడ్ చేసి వాళ్ళిద్దరిని యాడ్ చేసి ఇద్దరిని యాడ్ చేసి, మన చిరంజీవి గారిది సినిమా ఉంటుంది చూసినావా, స్టాలిన్ సినిమాలో నువ్వు ఒకరికి హెల్ప్ చేయి, వాళ్ళు ముగ్గురిని హెల్ప్ చేస్తారు, ఒక్కొక్కరు ముగ్గురికి అట్లా. అట్లనే కాన్సెప్ట్ ఇప్పుడు మార్కెటింగ్ కూడా జరుగుతుంది కదా, అట్లనే దాంట్లో కూడా పెట్టడానికి చాలా మంది ఇబ్బంది పడుతారు.
అది మంచిగా వర్తించట్లేదు కదా
అందుకని కదా నేను కూడా వద్దనేది.
మహేష్. మరో comment చూద్దాం.
చెప్పన్నా.
500 అతనికి ఇచ్చి పుణ్యానికి వచ్చిన సోషల్ మీడియాలో వీడియోస్ పెట్టి లైక్ కామెంట్లతో సంపాదన బాగానే సంపాదించుకున్నారు, సిగ్గు శరం ఉండాలి ఇలాంటి వీడియోస్ పెట్టడానికి అని కామెంట్ చేశారు. దీనికి ఏమంటావు?
అన్న ఫస్ట్ ఏంటంటే మీరైతే నాకు పైసలు ఇలే, మీరు ఏమైనా ఇచ్చారంటే మరి మీకు తెలియదు, పైసలు అని ముచ్చట్లేదు.
ఇవ్వలేదు.
అండ్ ఇంకా వాళ్ళు అడిగారు చూసినావా, అది నన్ను కాదు, నాకు సంబంధం లేదు. అంటే మీరు నన్ను క్వశ్చన్స్ అడిగి నేను చెప్పిన అది మీ యూట్యూబ్ ఛానల్కి మీకు సంబంధించింది కదా, దానికి మీరు చెప్పాలి సమాధానం, నేనే చెప్తాను సమాధానం, అది నువ్వు చెప్పాలి సమాధానం.
ఇక్కడ ఏంటంటే మనం ఈ వీడియో తీయడానికి కారణం కూడా నేనే చెప్తున్నా.
నువ్వు చెప్పు దానికి సమాధానం. ఆయన
ఇప్పుడు మేము ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే యూత్ చెడదారి అంటే వేరే దారిలో వెళ్ళి డబ్బు ఎక్కువ సంపాదించాలనుకుని వెళ్తున్నారు. దానికి మనం వద్దు, అలాంటి దారిలో వెళ్ళొద్దు అని చెప్పేసి ఒరిజినల్ వీడియో అనేది ఒరిజినల్గా జరిగిన సన్నివేశాలు, ఒరిజినల్ మహేష్ వీటందరితో అందరితో కలిపి తీసినది వీడియో ఇది. మరి మీరు ఈ వీడియోకి ఇచ్చిన స్పందన మా క్రితం వీడియోలకి ఎందుకు ఇవ్వలేదు? ఆ వీడియోలకు అంత likes కానీ అన్ని కామెంట్స్ కానీ అన్ని వ్యూవర్స్ కూడా రాలేదు. దానికి కారణం ఏంటి అంటే మీరు మంచి మంచి వీడియోలు పెడితే మీరు వ్యూవర్స్
ఇంకో విషయం ఏంటంటే అన్న, ఈ రోజుల్లో మంచి చెప్తే ఎవ్వడిండు, ఇట్లాంటియో ఇంకేదో ఒక చెడు రకమయో. అక్కడ వాస్తవానికి ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు ఒక ప్లేస్లో దెయ్యం ఉందో దేవుడు ఉందో అని చెప్తే ఎవరు నమ్మడు.
అవును క్రియేట్ చేసి పెడితే
ఆడ ఉందని ఆడ ఏదో ఒకటి క్రియేట్ చేసి పెడితే చూస్తారు అందరూ. అక్కడ ఏమీ లేకపోయినా ఏదో ఉంది అనే కాన్సెప్ట్ చూస్తారు, నిజం ఎవరు నమ్మడు. ఆ సమాజంలో బతుకుతున్నాం మనం ఇప్పుడు ప్రస్తుతం.
కాబట్టి ఈ కామెంట్ పెట్టిన వాళ్ళకి చెప్తున్నాను, మా ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చూడండి. అవి చూసి ఇప్పుడు ఈ వీడియో కూడా మేము మెసేజ్ ఓరియంటెడ్గా పెట్టినాం. ఏదో కాల్బాయ్ గురించి పెట్టి ఆయన చేసే జాబ్ గురించి వల్గర్గా మాట్లాడి పెట్టిన వీడియో కాదు ఇది. చూడండి మా ప్రీవియస్ వీడియో కూడా చూసి అప్పుడు మీరు కామెంట్ చేయండి మళ్ళీ మాకు. ఓకే, మా మహేష్ మా Touch Studio యాజమాన్యానికి డైలీ సుమారు 100 ఫోన్లు వస్తున్నాయి జాయిన్ అవ్వమని, జాయిన్ అవుతామని చెప్పి, నీ ఫోన్ నెంబర్ ఇవ్వు, లింకు చెప్పు అదే అని చెప్పి.
చేద్దాం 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 అనుకుంటారు. ఓకే అదే
అది ఏం చేయమంటావు?
నేను చెప్పలేనన్నా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నన్ను ఒక పర్సన్ ఉన్నారు కదా, నాకు జాయిన్ చేసారు, వాళ్ళు నన్ను మామూలు జాయిన్ చేయించారు. నేను ఇప్పుడు నన్ను చేయించారు, మీరు కూడా జాయిన్ కాండి అని నేను చెప్పాను అనుకో, ఒకవేళ అది ఎప్పుడు ఏమన్నా ప్రాబ్లం అయితే మీరు ఎవరిని అడుగుతారు? నన్నే అడుగుతారు కదా. ప్లస్ అది అనేది అది బెస్ట్ అనేది కాదు అసలు.
అంటే దీన్ని
అది ఆ చాయిస్ అనేది కూడా రాంగ్ చాయిస్, వద్దు అసలు అది. నేను నన్ను ఎవరికి సపోర్ట్ కూడా చేయను నేను దానికైతే, వద్దు అనే అనుకుంటా నేను. చాలా వరకు నేను అదే చెప్తా, వద్దని.
ఓకే మహేష్, ఇంకో comment చూద్దాం. వీడు ప్లే బాయ్ అంటే నమ్మొచ్చు, బట్ ఎంబీఏ ఫినిష్ అంటే కష్టం అని పెట్టాడు. దీనికి ఎలా స్పందిస్తారు?
ప్లే బాయ్ thanks అన్న, ఎవరు కనిపెట్టింది ఆయనకి thanks చెప్తున్నా. నేను ఎంబీఏ ఫినిష్ అని నమ్మడం అంటే పర్సనాలిటీలో చదువు అర్థమవుతుంది అన్న. ఇప్పుడు నువ్వు ఉన్నావన్నా, నువ్వు ఎంత చదివినా తెలియదు. నేను చూసి నేను ఇప్పుడు నువ్వు డిగ్రీ చదివి నువ్వు 10th చదివినా తెలియదు కదా. నేను చదివా, ఎంబీఏ ఎంత చదివినా నాకు తెలుసు కదా. ఏ యూనివర్సిటీ చదివినా ఎక్కడ చదివినా మొత్తం నాకు తెలుసు, చదివింది నాకు తెలుసు. అంతే తప్ప మీరు చూసేది చెప్పలేరు కదా. అది చదివా నేను.
ఇంకోటి, ఫేక్ వీడియోలా ఉంది, అయినా ఇది దేశానికి అవసరానికి సమాజానికి ఏమి ఉపయోగం అని పెట్టాడు. దీన్ని నీ ఆన్సర్ అంటే
ఇప్పుడు దేశానికి ఏదో ఉపయోగపడుతుంది అని నేను వీడియో చేయలేదన్నా. దేశానికి ఉపయోగపడుతుంది అనే కాన్సెప్ట్ నేను చేయలేదు. కాకపోతే నా లెక్క అంటే నేను ఎట్లయితే ఉన్నానో నా లెక్క కొంతమంది ఈ కాల్బాయ్ ఉద్యోగాలకు వెళ్దాం అనుకుంటారు కదా, కాల్బాయ్ పోయి ఏదో చేద్దాం ఇది చేద్దాం అనుకునే కాన్సెప్ట్ పోతారు కదా. అట్లాంటి దానికి కొంతమంది యువత తొందరగా అంటే ఏమంటారు అట్రాక్ట్ అవుతారు.
అట్రాక్ట్ అవుతారు,
ఆ అట్రాక్ట్ అవ్వకూడదు, జనాలు తొందరగా ఇది కాకూడదు అనుకునే కాన్సెప్ట్ నేను చేస్తాను తప్ప నేనేదో జనాన్ని ఇది చేద్దాం సమాజాన్ని ఉద్ధరిద్దాం అనే కాన్సెప్ట్ నేను చేయను. నాకు తెలుసు కదా. కాకపోతే నా వంతు సాయం నేను చేస్తున్నా కాబట్టి నాకు తెలుసు కాబట్టి అందులో ఎంత పెయిన్ ఉంటుంది, ఎంత ఇది ఉంటుందో నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా.
నీలాగే ఎవరు తయారవద్దు.
అక్కడ ఏమవుతుంది అనేది సెకండరీ, కానీ అక్కడ ఏం జరిగిందో నేను చెప్పా అంతే తప్ప అందులో తప్పు అయితే ఏం లేదన్నా. నాకు తెలిసినంతగా నేను తప్పు అయితే ఏం చేయలేదు అనుకుంటున్నా. నేను మంచిగా చెప్దాం అనుకుంటున్నా. అది వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అనేది అది వాళ్ళ ఇష్టం.
ఓకే మహేష్, ఇంకో comment. వీళ్ళు ఏం పెట్టారంటే ఈ వీడియో ఒక యాప్ ప్రమోషన్ వీడియో తీసినట్టుంది అని comment పెట్టారు. దీనికి నువ్వు ఎలా స్పందిస్తావు?
ఆ comment పెట్టుకున్న బుర్ర లేదన్నా, అసలు వానికి మైండ్ ఉందా? ఇప్పుడు నేను వీడియో ఉంది కదా, వీడియో నువ్వు స్టార్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడు. నేను ఎక్కడన్నా ఒక యాప్, ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఈ యాప్ని ఇది చేయండి అని చెప్పి నేను ఎక్కడ చూపించానా?
చూపిలే.
లేదు. అండ్ యాప్ గురించి కూడా పక్కన పెట్టేసి, మీరు ఇస్తున్నారు కదా, ఇప్పుడు మీరు Touch Studios ఉంది కదా, నేను ఆ వీడియోలో ఎక్కడైనా సరే Touch Studios ఫాలో సబ్స్క్రైబ్ ఎట్లా లేదని చెప్పానా?
అవును, చెప్పలేదు.
ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే నాకు ఇప్పుడు మీరు ఇది చెప్పమని నాకు చెప్పలేదు. ఇంకోటి ఏంటంటే యాప్ ప్రమోషన్ అయితే కాదు, నేను ఏదో జనాలకి నేను నా తోచిన దాంట్లో చెప్దాం అనుకున్నా, వాళ్ళు ఎట్లా చెప్దాం అనుకున్నా, నేను చెప్పా.
నీ బాధలు చెప్పాలనుకున్నావు.
దీంట్లో నాకు యాప్ ప్రమోషన్ ఏముంది, వానికి మైండ్ లేదు కానీ నాకు అర్థం కావట్లేదు. ఏమైనా ఉంటే చూపిమను, అది ఉంటుంది కదా, ఎక్కడైతే అది స్క్రీన్ షాట్ చేసి పెట్టమను, నేను కూడా చూస్తాను మళ్ళీ ఆ వీడియో, ఒకరికి 10 సార్లు చూస్తాను నేను ఆ వీడియో.
ఓకే.
నాకు అట్లా అనిపిస్తే నేనే చెప్తా.
మీరు కూడా చూడండి, కావాలంటే వీడియో మొత్తం చూసి నాకు అప్పుడు కన్ఫర్మేషన్ చేయండి నేను చేశానా చెప్పానని. మెయిన్ ఏంటంటే అన్న, ఈ యాప్స్ అనే అంటే ఆ యాప్ అనేది ఉంది లేదని పక్కన పెడితే యాప్ అనే పేరు మీద చాలా వరకు మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. దయచేసి మీ Touch Studios ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎప్పుడైనా సరే ఒకళ్ళు వచ్చి నేను మిమ్మల్ని యాప్లో యాడ్ చేపిస్తా, లేదా ఈ యాప్ ఉంటుంది దీంట్లో మిమ్మల్ని యాడ్ చేపిస్తా అని చెప్పేసి వాళ్ళు డబ్బులు అడిగితే డబ్బులు ఇవ్వడం, యాప్లో డబ్బులు అడిగితే డబ్బులు కొట్టేసేయడం, అది ఎప్పుడైనా చేయకండి. అదంతా మోసపూరితమైన వ్యవహారాలు తప్ప అందులో నిజం అనేది చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. నిజం అనేది ఉండదు అందులో, 99.9% ఉండదు. వాళ్ళు ఆ డబ్బులు తీసుకుని అవుతారు. ఎవరు మోసపోవద్దు, దయచేసి చెప్తున్నా, ఎవరు మోసపోవద్దు.
ఓకే మహేష్, మన ఇంటర్వ్యూతో పాటు మండి కూడా కంప్లీట్ అయింది, పూర్తయిపోయింది. చూసారు వ్యూయర్స్, మీరు పెట్టిన comment ప్రతి కామెంట్కి Touch Studio యాజమాన్యం మహేష్ని వెతికి మరీ మీ ముందుకు తీసుకొచ్చి మీ కామెంట్స్ అన్నిటికీ సమాధానాలు ఇప్పించారు.
ఇప్పటికైనా
ఇప్పటికైనా నమ్ముతారో నమ్మరో మీ ఇష్టం, అది మా బాధ్యత మేము పూర్తిగా నెరవేర్తించాం. మహేష్ తీసుకొచ్చి మీ ప్రతి కామెంట్కి సమాధానం ఇప్పించాం. ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe. Thank you.
Keep in touch. Please touch subscribe button.